జై శ్రీరామ్ ఓం నమో వెంకటేశాయ నిద్రపోతున్న హిందువులారా మొద్దు నిద్రలో ఉన్న ఓ హిందూ సమాజమా ఒక్కసారి వీడియో చూడండి మీకోసమే ఈ వీడియో కలియుగ ప్రత్యక్ష దైవం భూలోక వైకుంఠంగా పిలువబడేటువంటి మన తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఏడుకొండలు పాదాల చెంత ముంతాజ్ హోటల్ వారి అక్రమ నిర్మాణాలను ఒక్కసారి చూడండి హిందువులారా గత రెండు నెలల నుంచి మనం పోరాటం చేస్తున్నా కూడా ఏమి పీకలేని పరిస్థితి ఈరోజు ముంతాజ్ హోటల్ వారు కంకణం కట్టుకుని ఈ తిరుమల దివ్య చిత్రాన్ని నాశనం చేస్తామంటున్నారు ఒక పక్కన కూటమి ప్రభుత్వం మరొక పక్కన బాధ్యత వహించాల్సిన జనసేన పవన్ కళ్యాణ్ గారు మౌనం వహిస్తున్నారు ఒబెరాయ్ నుంచి ముంతాజ్ హోటల్ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా ముడుపులు ముట్టాయా అనే అనుమానాలు కలుగుతున్నాయి ఎందుకంటే రెండు నెలల నుంచి ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా కూడా నోరు ఇప్పాల్సిన పవన్ కళ్యాణ్ గారు నోరు మెదల్పడం లేదు ఎందుకంటే వెనకాలంతా కనిపిస్తుంది ఫారెస్ట్ దానికి మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఈ స్థలం ఉంది పేరూరు పంచాయతీ పంచాయతీ శాఖకు మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కనిపిస్తున్నది ల్యాండు టూరిజం వాళ్ళది ఈ ప్రాజెక్టు టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పేసి కడుతున్నారు దానికి కూడా మినిస్ట్రీ జనసేన వాళ్ళు ఓవరాల్ గా చూస్తే ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సబ్జెక్టు మరి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం హిందూ ధర్మం ఎక్కడ ఆపదున్నా నేను ఉంటాను నేను ప్రశ్నిస్తాను నిలదీస్తానన్నారు అన్నారు మరి ముంతాజ్ హోటల్ ఏకంగా టార్గెట్ తిరుమల తిరుమలాన్ని టార్గెట్ చేస్తూ ముంతా హోటల్ నిర్మాణం అంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారు నోరు మెదలుపడం లేదు మరి ఈరోజు మేమంతా ఏమనుకోవాలి ఓబెరాయ్కి పవన్ కళ్యాణ్ గారు భయపడినారనుకోవాలా ఓబేరాయ్ దగ్గర ఏమన్నా ముడుపులు తీసుకున్నారనుకోవాలా ఏమనుకోవాలి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము ఇది మా బాధ మా ఆవేదన ఈ రోజు స్థానికులు అందరూ కూడా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది వేల సంవత్సరాల నుంచి మా పూర్వీకులు భద్రంగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి తిరుమల దివ్యక్షేత్రాన్ని మా కళ్ల ముందే ఈరోజు ఈ అక్రమ నిర్మాణాలు అక్రమ కట్టడాలతో నాశనం చేస్తున్నారు రేపటి రోజునే ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు స్విమ్మింగ్ పూల్లు పార్టీ ఏరియాలు ఓపెన్ మల్టీ మల్టీక్విజన్ రెస్టారెంట్లు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డంగా నిలయంగా మారబోతోంది చెప్పండి హిందూ సమాజమా శంకారావంతో హిందువుల్లో చైతన్యం వచ్చింది కానీ ఇలాంటి అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడంలో మాత్రం మనలో చైతన్యం రావడం లేదు కూటమి ప్రభుత్వం బీజేపీ కూడా ఉంది బీజేపీ కూడా మౌనం వహిస్తోంది ఈరోజు కార్పొరేట్ కు సలాం కొడుతున్నారు కార్పొరేట్ కు రెడ్ కార్పొరేట్ పరుసు వారు చేస్తున్న అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారు దయచేసి ఇప్పటికైనా మేము పవన్ కళ్యాణ్ గారిని మేము చేతులు జోడించి ముత్తుకునేది ఏమిటంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఈ తిరుమల దివ్య చిత్రాన్ని దయచేసి కాపాడండి దయచేసి తిరుమల వెంకటేశ్వర స్వామి జోలికి మాత్రం వెళ్లొద్దండి ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరూ కూడా ఇంకా అది చరిత్రే ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది దయచేసి తిరుమల జోలికి మాత్రం వెళ్లొద్దండి దయచేసి ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణ పనులను నిలుపుదల చేయండి ఆధ్యాత్మిక క్షేత్రంలో ఆధ్యాత్మికతకు మాత్రమే చోటు ఉండాలి ఇదంతా కూడా తిరుమల దివ్యక్షేత్రం ఇక్కడ ప్రతి చెట్టు కూడా ఒక ఋషితో సమానం ఇదంతా కూడా దేవదేవతలు నడియాడినటువంటి ప్రదేశం ఇలాంటి ప్రదేశంలో రేపు బార్ అండ్ రెస్టారెంట్లు పబ్లు కల్చర్లు ఇలాంటి ఎటు పంటి పరిస్థితుల్లో కూడా రాకూడదు మన పూర్వీకులు ఇచ్చిన వారసత్వ సంపదను మనం కాపాడుకోవాలి టూరిజం పేరుతో మన వారసత్వ సంపదకు ముక్కు వస్తుందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అడ్డుకోవాల్సిన అవసరం ఉంది ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించాల్సిన అవసరం ఉంది స్పందించాల్సిన అవసరం ఉంది హిందూ సమాజం కూడా నోరు విప్పాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క స్వామీజీ మఠాధిపతి పీఠాధిపతులను కూడా మీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాము అయ్యా స్వామీజీలారా ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ ధార్మిక క్షేత్రం తిరుమలకి పెను ప్రమాదంగా మారబోతున్న ముంతాజ్ హోటల్ని తక్షణమే అడ్డుకోండి నిలుపుదల చేయండి పోరాడం రండి కలిసి రండి భవిష్యత్తులో ఇది పెద్ద ప్రమాదకరంగా మారబోతుంది భావి తరాల వారు రేపు మనల్ని మరొక రకంగా అనుకుంటారు చేతకాని దద్దమ్ములు అంటారు అలాంటి మాటలు మనం అనిపించుకోకూడదంటే ఈరోజు మనం మన కళ్ళ ముందు జరుగుతున్న ఈ ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలని మనమే నిలుపుదల చేద్దాం రండి కదలి రండి మన తిరుమల దివ్య చిత్రాన్ని కాపాడుకుందాం జై శ్రీరామ్ ఓం నమో వెంకటేశాయ